ఏమండోయ్, అందరికీ నమస్కారం. ఇల్లే వైకుంఠం కడుపే కైలాసం అంటారండి పెద్దలు. అవునండి, నిజం. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు, నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు, తక్కువ టైంలో అయిపోవాలన్నప్పుడు వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్. మా అమ్మ చేత వామన్నం చేయించుకొని తింటానండి, సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీ అయిన వామన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నమస్తే, నేను మీ Ranga. Welcome to org foodie gardener Ranga. ముందుగా స్టవ్ ఆన్ చేసి గంట కడిగి నానబెట్టుకున్న గిద్ద బియ్యం కుక్కర్లో పెట్టి నాలుగు విజిల్స్ రానిచ్చి ఆవిరిపోయిన తర్వాత కుక్కర్లో నుంచి తీసి ఆరనివ్వండి. ఒక కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చినపప్పు, సన్నగా తొరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు, మూడు లేక నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేగనివ్వండి. రైస్ మధ్యలో తింటున్నప్పుడు క్రంచీ క్రంచీగా, స్పైసీ స్పైసీగా ఉంటుందండి. వేగిన తర్వాత కొద్దిగా వాము వేసుకొని వేగనిచ్చి అందులో టూ స్పూన్స్ సాల్ట్ వేసి ముక్కలకు బాగా పట్టనిచ్చండి. ఆరబెట్టుకున్న అన్నం కడాయిలో వేసుకొని రెండు నిమిషాలు బాగా కలుపుకొని అన్నీ సరిపోయి లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుంటే సరే, వేడి వేడి వామన్నం రెడీ అండి. ఒకసారి తింటే వదిలిపెట్టరు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.